ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ఆవరణలో క్రిబ్కో సంస్థ వారు సామాజిక బాధ్యతలో భాగంగా లబ్ధిదారులు అయిన బొల్లె పావని, తేలు అనూష, ఎండి అసీఫా నిరుపేద కుటుంబాలకు ఉపాధి కల్పన నిమిత్తం కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Jagityal సహకార సంఘ అధ్యక్షులు శ్రీ పత్తిరెడ్డి మహిపాల్ రెడ్డి, క్రిబ్కో మేనేజర్లు లక్ష్మీనారాయణ రెడ్డి, ప్రేమ్ తేజ, సంఘ డైరెక్టర్లు బొద్దుల పోచమల్లయ్య, కేతి రాజవ్వ, లక్ష్మారెడ్డి, ఆరుముల్ల గంగారాం, మోరపల్లి గ్రామ సర్పంచ్ బొల్లె సత్తమ్మ, గంగారాం, సంఘ సీఈఓ గాజంగి వేణు, రాజేష్, మల్లేశం, అజయ్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ నువ్వు భాగ్యం అజ్జి జరు
సహకార సంఘం.
దా
సంఘం
మిషన్ ఇక్కడ మనది ఇచ్చే
ఒకసారి జస్ట్ మామూలుగా ఇది తీసుకుందాం, ఒక్కొక్కళ్ళది ఒక్కొక్కళ్ళు తీసుకుందాం. కనిపిస్తుంది మీకు అందరికీ? ఫోన్లో తీసుకున్నారా?
మీకు పంపిస్తే ఉన్నాయి మన పిలువను వాళ్ళు బొల్లే అనుష దామ్మ దా అనుష ముగ్గురు ఇద్దరు రాను
ఒక్కొక్కరు రమ్మని.
అమ్మను కూడా రమ్మను దా
అదే ఇటురా ఇటురా.
దా అటు నువ్వు రా. ఇగో ఇది అటు పెట్టు పక్కకి మళ్ళీ
బ్యానర్ పడాలి.
దా. ఓకే సార్, ధన్యవాదాలు.
వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం అక్టోబర్ ముప్పై ఒకటి సందర్భంగా ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఏడు నుంచి నవంబర్ రెండు వరకు విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఏంటి విజిలెన్స్ అవగాహన వారోత్సవాలు అంటే, ఒక సంస్థ కానీ సంఘం కానీ కార్యాలయంలో కానీ అవినీతి అనేది జరగకుండా దాన్ని నిర్మూలించడం కోసమే ఒక దేశ అభివృద్ధికి మొట్టమొదటి మోకాలు పెట్టేందంటే అవినీతి. అవినీతి అనేది ఎప్పుడైతే అంతమవుతుందో అప్పుడే దేశం ఒక అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ సంఘం అభివృద్ధి చెందాలంటే దాంట్లో ప్రతిదీ పారదర్శకంగా ఉండాలి. ఒక సంస్థ చైర్మన్ నుంచి కానీ అధికారం నుంచి అయినా కానీ దాంట్లో పనిచేసే సిబ్బంది కానీ సభ్యులకు కానీ ప్రతిదీ తెలియాలి. పారదర్శకంగా జరిగినప్పుడే ఆ సంస్థ అభివృద్ధి జరుగుతుంది. ఆ దాని ఉద్దేశం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రతిదీ నీతికి నిజాయితీగా పనిచేశారు కాబట్టి ఆయన జన్మదినాన్ని అవగాహన విజిలెన్స్ అవగాహన వారోత్సవాల కింద ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది.
దేశం మరి గతంలో వారు గ్రామం లోపల ఫీల్డ్ ఫీల్డ్ విజిటింగే కానివ్వండి, మరి రాబోయే ఇంకా రోజుల్లో కొన్ని కార్యక్రమాలు కూడా వారి సంస్థ ద్వారా నిర్వహించి మెడికల్ క్యాంప్ కానివ్వండి, అలాగే వెటర్నరీ క్యాంప్ కానివ్వండి, ఉమెన్ హెల్త్ క్యాంప్, అన్ని అంటే దాదాపుగా అన్ని కార్యక్రమాలు చేయడం మరి నిజంగా వారికి ముందుగా వారికి అభినందనీయ అభినందనలు తెలియజేస్తూ, మరి ఇట్టి కార్యక్రమం ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏదైతే ఈ థర్టీ ఫస్ట్కు వారి జన్మదినం పురస్కరించుకొని ఈ వారోత్సవాలు ఏదైతే ఈ ఈ వారి జన్మదినం సందర్భంగా జరుగుతున్నట్టు వారోత్సవాల సందర్భంలో మరి ఏదైతే కొంత నిరుపేదలకు ఏదైతే కుటుంబాన్ని పోషించే భారం లేకుండా మరి యువతి కానీ యువతి యువకులు చాలామంది కూడా యువతులందరూ కూడా ఓ కుట్టు మిషన్ నేర్చుకొని ఒక ఉపాధి మీద ఆధారపడ్డ కుటుంబాలు, మరి అలాంటి కుటుంబాలు మరి మా మోరకే మోరపల్లి గ్రామం నుంచి మూడు కుటుంబాలు ఎంపిక చేయడం జరిగింది. అట్టి కుటుంబాలకు మరి వారు వారి క్రిబ్కో సంస్థ ద్వారా మరి మా సహకార సంఘం తరపున వారికి ఈరోజు అందించడం జరుగుతుంది. ఇలా కాకుండా చాలా వరకు కూడా ఏదైతే ఏటీఎం మైక్రో ఏటీఎం సంబంధించి ఏదైనా జేబులకి వెళ్ళి డబ్బులు ఇవ్వకూడదు, ఏదైతే లైన్ ఎక్కువగా ఉంటుంది, క్యూ పద్ధతి లేకుండా ఏటీఎం దగ్గరికి వెళ్ళి అంటే వెయిట్ చేయకుండా డబ్బులు ఆన్లైన్ పేమెంట్ కానీ ఏ ఏదైతే ఇప్పుడు ఫోన్పే కానివ్వండి, ఇతరత్ర ఏదైనా అని ఆ పే పే చేసే విధంగా ఒక వెసులుబాటు కల్పిస్తూ మరి దానిపైన కూడా కొంత గ్రామాల లోపల ఏదైతే ఇప్పుడు మా పెట్రోల్ బంకే కానివ్వండి, మిగతా ఇతరత్ర ఏ వస్తువులు తీసుకుపోయినా ఫర్టిలైజర్కి సంబంధించి, గోడాం సంబంధించి ఏదైనా కానీ వారు మైక్రో ఏటీఎం ద్వారానే పేమెంట్ చేయాలని ఒక ఉద్దేశంతో వారు చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు. మరి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు మా ఏరియా మేనేజర్ కరీంనగర్ ప్రేమ్ తేజ్ గారికి, అలాగే మా Jagtial మేనేజర్ లక్ష్మీనారాయణ గారికి, అలాగే మన మొత్తం నాలుగు జిల్లాలకు సంబంధించి వారు రావాల్సి ఉండే కొన్ని కారణాల వల్ల రాలేకపోయినరు. మరి నాలుగు జిల్లాల ప్రాజెక్టు మన మేనేజర్ రామరాజు గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి ఇట్టి కార్యక్రమంలో నాతో పాటు మా సహకార సంఘ డైరెక్టర్లు, మరి మా సహకార సంఘ సిఇఓ, మరి అలాగే మా సిబ్బంది, మరి ఇక్కడికి విచ్చేసిన లబ్ధిదారులందరూ కూడా, అలాగే మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మునుముందు కూడా చాలా వరకు ప్రజల లోపల ఒక చైతన్యవంతులు చేయగలిగే సత్తా ఏదైతే రైతులకు ఉపయోగపడే ప్రతి కార్యక్రమం సహకార సంఘం ద్వారా ముందుకు తీసుకెళ్తాం. ఏదైతే ఇంతకు ముందు కూడా గౌరవ శాసనసభ్యులు వారి అడుగుజాడల్లో కూడా ఏదైతే ఎరువులు కానీ ఫర్టిలైజర్ కానీ ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది కాకుండా మరి ఇప్పుడే సీజన్ కూడా ఆరంభం కాబోతుంది. ఈ వానాకాలం సీజన్ కూడా ఎక్కడ కూడా ఏ లోటు రాకుండా వారు వెను వెంటనే అన్ని అధికారులకు అప్రమత్తం చేస్తూ మరి సంఘాలు ఎక్కడెక్కడ రైతులకు ఇబ్బంది కలగకుండా చేయడానికి ముందున్నాం. ఈ రెండు మూడు రోజుల లోపల వారి చేతుల మీద కూడా ప్రారంభోత్సవం చేసుకుంటూ కేంద్రాలను ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఇకపై సహకార సంఘంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడే ఇంతకుముందే మొన్నటి.